Rebel star Prabhas pan India king గా శిఖరం ఎక్కి కూర్చున్నాడు. తనలానే ఎన్టీఆర్, రామ్ చరణ్, బన్నీ పాన్ ఇండియాని షేక్ చేశారు. కన్నడ స్టార్ యష్, కాంతార హీరో రిషబ్ శెట్టి కూడా పాన్ ఇండియా లెవెల్లో ఒకటికి రెండు హిట్లతో దూసుకెళ్లారు. ఇలా ఈ పాన్ ఇండియా ట్రెండ్ మొదలై 10 ఏళ్లవుతోంది. కానీ ఇప్పటికీ రెబల్ స్టార్ ని కొట్టేవాడే లేడా? తన సినిమాలు క్రియేట్ చేసిన రికార్డ్ దరిదాపుల్లో కూడా ఏ సినిమా లేదు. నిజం చెప్పాలంటే ఇండియన్ సినిమాల్లో ఒకే ఒక విషయంలో షోలేనే ఎప్పటికీ నెంబర్ 1. ఆ తర్వాత నెంబర్ 2 ఏదంటే బాహుబలినే. అవును, 2000 కోట్లు రాబట్టిన దంగల్ కూడా బాహుబలి 2కి దరిదాపుల్లోకి రాలేదు. ఎక్కడంటే థియేటర్స్కి వచ్చిన జనం, వాళ్ల వల్ల తెగిన టికెట్లు లెక్కేస్తే దంగల్, పుష్ప 2 ఇలా ఏ సినిమా కూడా బాహుబలి 2 దరిదాపుల్లో లేవు. ఆ నెంబర్స్ ఇప్పటికీ షాకింగ్ గానే ఉన్నాయి. బాహుబలి రెండు భాగాలు ఎపిక్ గా మారి రీ రిలీజ్ అయిన వేళ ఈ నెంబర్స్ మైండ్ బ్లాంక్ చేస్తున్నాయా? ఇంతకీ ఎన్ని కోట్ల మంది బాహుబలిని చూశారు? Have a look.
Baahubali the epic వచ్చేసింది. The beginning, the conclusion రెండు కూడా ఇండియన్ సినిమా ఫీట్ ని మార్చిన సినిమాలే. ఒక్కొక్కటి కనీసం 3 గంటల డ్యూరేషన్ తో వచ్చాయి. రెండు కలిపితే 5.5 నుంచి 6 గంటల డ్యూరేషన్ వస్తుంది. దాంట్లో 2 గంటలు కట్ చేసి 4 గంటలతో the epic ని రీ రిలీజ్ చేశారు. షాకింగ్ న్యూస్ ఏంటంటే సూపర్ స్టార్ మహేష్ బాబు కొడుకు గౌతమ్ ఈ మూవీకి అందరికంటే ముందు రివ్యూ ఇచ్చాడు. గూస్ బంప్స్ వచ్చేలా ఉందన్నాడు. విచిత్రం ఏంటంటే బాహుబలి 1 వచ్చి 10 ఏళ్లు, బాహుబలి 2 వచ్చి 8 ఏళ్లు అవుతుంది. అయినా ఇంతవరకు ఈ మూవీని ఏ సినిమా టచ్ చేయలేదు. అంతెందుకు, రాజమౌళినే మళ్లీ రంగంలోకి దిగి తీసిన ట్రిపుల్ ఆర్ కూడా ఇంతవరకు బాహుబలి రికార్డుల్ని టచ్ చేయలేకపోయింది. దంగల్, పుష్ప 2, కేజీఎఫ్ 2 ఇలా ఏది కూడా బాహుబలి తాలూకా ఒకే ఒక్క రికార్డు ముందు బెండవ్వాల్సి వచ్చింది. అదే total tickets count. Baahubali hit అయిన 2 ఏళ్లకు బాహుబలి 2 వచ్చింది. అప్పుడు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా చూసిన జనం 1,05,00,000 మంది. ఇది నిజంగా రికార్డే. ఇదే కాదు, ఓవరాల్ గా ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా చూసిన మొత్తం జనం 10 కోట్ల మంది. బాలీవుడ్ చరిత్రలో గొప్ప మూవీగా ఫోకస్ అయిన సినిమా షోలే. దానికి అప్పట్లో 15 కోట్ల టికెట్లు తెగాయి. అప్పుడంటే సినిమా తప్ప మరో ఆల్టర్నేట్ లేదు. కానీ ఇప్పుడు సినిమా బదులు చాలా ఎంటర్టైనింగ్ మీడియాలు వచ్చాయి. టీవీ ఎంటర్టైన్మెంట్, ఓటీటీ ఇంకా చాలా. అయినా ఈ జమానాలో కూడా షోలే తరహాలో 10 కోట్ల వరకు టికెట్లు బాహుబలి 2 కోసమే తెగాయంటే అది రికార్డు మాత్రమే కాదు, అదో హిస్టరీ. ఇక 1850 కోట్ల బాహుబలి 2 వసూళ్లతో పోలిస్తే దంగల్ మూవీకి 2000 కోట్లు వసూళ్లు వచ్చాయి. కానీ ఈ సినిమా ఫస్ట్ డే మాత్రం బాహుబలి 2కు వచ్చినట్టు 1,05,00,000 మంది రాలేదు. ఓవరాల్ గా కూడా 5 కోట్లకు మించి ఇండియన్స్ ఈ సినిమా చూడలేదు. టికెట్ రేట్లు అలానే చైనాలో ఈ సినిమా ఆడటం, అక్కడ కూడా 2 కోట్ల మంది చూసినా టికెట్ రేట్లు అధికమవటంతో ఆ లెక్కలు తేలాయి. ఇక బాహుబలి 2 రీ రిలీజ్ 1,05,00,000 మంది ఈ సినిమాను చూస్తే పుష్ప 2 రిలీజ్ రోజు 71 లక్షల మంది చూశారు. కేజీఎఫ్కి 70 లక్షలు, త్రిబుల్ ఆర్కి 55 లక్షల మంది వచ్చారు. సో బాహుబలి వచ్చి 10 ఏళ్లైనా ఇంతవరకు ఆ సినిమా రికార్డ్ని మరే మూవీ టికెట్ల రూపంలో మాత్రం బ్రేక్ చేయలేకపోయింది. బాహుబలి రెండు భాగాలు ఎపిక్ రూపంలో రీ రిలీజ్ అయిన వేళ ఈ టికెట్ల లెక్కలు అందరికీ షాకిస్తున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.